గరం చాయ్ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రిక వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. నమస్తే తెలంగాణ నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. గాంజా పల్లెలపై పాంజా, ఈ ప్రతి పల్లెల్లో పదుల సంఖ్యలో బాధితులు, అర్బన్ ప్రాంతాల నుంచి గ్రామాల్లోనికి రవాణా, స్టాఫ్ వంటి కోర్టు భాషలలో క్రమ విక్రయాలు, పోలీసు దాడుల్లో భారీగా పట్టుబడుతున్న వైనం, గ్రామ స్థాయి కమిటీలతోనే అవగాహన తప్పనిసరి. ఇక మత్తులో టీనేజర్లు, యువకులే అధికం. అదేవిధంగా చూద్దాం, జీవోను ఉపసంహరించుకోవాలి, అంగన్వాడీలో ధర్నా, ధర్నా చౌక్ లో ఆందోళన నిర్వహిస్తున్న అంగన్వాడీలు. ఇక మెరుగైన వైద్యం అందించాలి, రూరల్ అభివృద్ధి ధ్యేయం, ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే మాట్లాడుతున్న భూపతి రెడ్డి. ఇక త్రాగునీటి సమస్య పరిష్కారం, పైప్ లైన్ మరమ్మతులు చేపడుతున్న జీపీ సిబ్బంది. ఎన్నాళ్ళు చెట్ల కింద పాఠాలు, ఈ పాఠశాల పునఃప్రారంభమై ఇరవై రోజులు కావస్తున్నా అయినా చెట్లపై చెట్ల కిందే బోధన సాగుతున్నది. అందుకు నిదర్శనమే నిజామాబాద్ జిల్లా జక్రంపల్లి మండలం గన్యతండలోని ప్రాథమిక పాఠశాల అమ్మ ఆదర్శ పాఠశాల పథకం కింద బండి మరమ్మతులకు ప్రభుత్వం నిధులు కేటాయించిన పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. జూన్ పన్నెండవ తేదీ నాటికే పనులు పూర్తి కావాల్సి ఉన్న అధికారుల పర్యవేక్షణ లోపం, గుప్తదారుల నిర్లక్ష్యంతో విద్యార్థులు ఇంకా చెట్ల కిందనే చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక చూద్దాం. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే ఇప్పుడు వర్క్ నడుస్తుంది, చెట్ల కింద పాఠాలు చెప్తున్న పిల్లలు, స్టూడెంట్స్, విద్యార్థులు ఉన్నారు. అదేవిధంగా చూద్దాం వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వారు చూద్దాం. వానలేవు, కామారెడ్డి జిల్లాలో లోటు వర్షపాతం, రోగులకు మెరుగైన మెరుగైన సేవలు అందించాలి. కామారెడ్డి జిల్లా హాస్పిటల్ తనిఖీ చేసిన కలెక్టర్, సీజన్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. జిల్లా వైద్యాధికారి తుకారాం. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ల నియామకం, కళ్యాణ లక్ష్మి చెక్కుల అందజేత, నిరుద్యోగుల సమస్యలు తీర్చాలి. ఆరు కిలోల గంజాయి పట్టివేత, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మూసిన స్థానిక సంస్థల పదవీకాలం. మాజీ మాజీలు కానున్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు రెండు వేల పంతొమ్మిది జూన్లో కొలువుదీరిన పాలకవర్గాలు. ఇక స్పెషల్ ఆఫీసర్లని పాలన, విద్యా సంస్థల బంద్కు పిలుపు, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్. అదేవిధంగా చూద్దాం సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. ఇక జిల్లాలో ఫారెస్ట్ స్టేషన్లు అదేవిధంగా ఐదు చోట్ల ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వానికి నివేదన. అటవీ అధికారులు సిబ్బందిపై వరుస దాడుల నేపథ్యంలో ప్రతిపాదనలు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో స్టేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వాన్ని కోరిన అటవీ శాఖ, అడవుల సంరక్షణతో పాటు అటవీ చట్టాల పక్క అమలు చేయ చేయొచ్చంటున్న అధికారులు. అదేవిధంగా చూద్దాం, ఎస్ఆర్ఎస్పిలో కొనసాగుతున్న ఇన్ఫ్లో, హాస్టళ్లను సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలి. ఉద్యోగుల బదిలీలకు గ్రీన్ సిగ్నల్, వాయిదా డబ్బుల డబ్బులు జేబులోకి, ఇక బకాయిల చెల్లింపులో నిర్లక్ష్యం. ఇక చూద్దాం ఒకసారి. అదేవిధంగా నిలిచిన నిధులు, కదలని పనులు, ఇక మధ్యలో ఆగిపోయిన సంస్కృత మార్కెట్ పట్టించుకునే అధికార యంత్రాంగం, ఇక పెర్కిట్లో అర్ధార్థంగా నిలిచిపోయిన మార్కెట్ నిర్మాణ పనులు, ఇక ముడుపులు తీసుకొని మోసం, పే స్కేల్ వర్తింప చేస్తామని ఇరవై వేలు వసూలు తిరిగి చెల్లించడంతో యూనియన్ రాజకీయాల నేతల మౌనం, అరుతడి ప్రాంతాలకు ఆయువు, రోడ్ల మధ్యలో ఉన్న విద్యుత్ స్తంభం తొలగింపు, వెండి పథకం సాధించిన కిరీట.